Hello viewers, welcome to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో వర్షాకాలంలోనే దొరికే వాక్కాయ లేదా కలింకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఇది అన్నంతో, చపాతీ, జొన్న రొట్టెతో అయితే ఇంకా చాలా బాగుంటుందండి.
ఇవి వాక్కాయలు కానీ కలింకాయలు కానీ అంటారండి ప్రాంతాలను బట్టి. వీటిని శుభ్రంగా కడిగి రెండు ముక్కలుగా కట్ చేయాలి. వీటిలో గింజలు ఉంటాయి, కొంతమంది తీసేస్తారు, కానీ నేను మాత్రం అలాగే ఉంచుతాను. కొద్దిగా ఒగరుగా ఉంటాయి అవి, అంతే. ఇవి ఫ్రెష్గా ఉన్నాయంటే మనం కట్ చేసినప్పుడు కొంచెం మాయిశ్చర్ తగులుతుంది, అంటే కొంచెం పాల పాలలాగా అనిపిస్తుంది, అంటే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అన్నట్టు అనమాట. ఇన్ని కాయలకి ఇన్ని మిరపకాయలు కావాలి, ఎందుకంటే ఇవి చాలా పుల్లగా ఉంటాయి కాబట్టి కొంచెం మిరపకాయలు ఎక్కువే పడతాయి. మీ కారం తక్కువ తినేవాళ్ళంటే కొంచెం తగ్గించి తీసుకోండి.
ముందుగా ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత 2 స్పూన్ల నూనె పోసి నూనెను కూడా వేడెక్కనివ్వాలి.
వేడెక్కిన నూనెలో 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, హాఫ్ స్పూన్ మెంతులు. పులుపు వస్తువులు ఎప్పుడు చేసినా కొంచెం మెంతులు ఉండాలి,
మరీ ఎక్కువ కూడా వేసుకోకూడదు, చేదు వస్తుంది పచ్చడి.
2 స్పూన్లు నువ్వులు, 2 స్పూన్లు మినప్పప్పు. నేను పొట్టుపప్పు వేస్తున్నానండి, మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి అన్నీ కలిపి వేయించుకోవాలి. ఇలా అన్నీ బాగా వేగిన తర్వాత నూనెలో నుంచి తీసేసేయాలి. అదే ప్యాన్లో కొద్దిగా నూనె పోసి కట్ చేసుకున్న ముక్కలు వేయించుకోవాలి. ఇవి ఊరికనే మగ్గిపోతాయండి. మెత్తగా అయిపోయినాయి. ఇవి చల్లారిన తర్వాత అన్నీ వేసి గ్రైండ్ చేసుకోవాలి. వేయించుకున్న నువ్వులు, మినపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు,
అందులోనే
5-6 వెల్లుల్లి, కొద్దిగా ఉప్పు, ఇది వేసి మెత్తటి పొడి చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక దీంట్లో మగ్గించుకున్న వాక్కాయలనండి, కలింకాయలు ఇవి వేసి పేస్ట్ చేయాలి.
పొడి చేసుకున్నాక టేస్ట్ చూడండి, ఉప్పు కారం సరిపోయిందా లేదా అని. ఉప్పు సరిపోకపోతే వేసుకోండి. కారం కూడా తక్కువ అనిపిస్తే మీకు తాలింపులో కొంచెం ఎండుమిరపకాయలు కానీ పచ్చిమిరపకాయలు కానీ వేసుకోండి.
ఇప్పుడు తాలింపు కోసం ఒక ఫ్రై ప్యాన్ పొయ్యి మీద పెట్టి వేడెక్కిన తర్వాత కొద్దిగా నూనె పోసి నూనెను కూడా వేడెక్కనివ్వాలి.
నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా శనగపప్పు, వేసి స్టవ్ ఆర్పేయాలి.
వెల్లుల్లి, కరివేపాకు
నాకు కారం సరిపోయిందండి, అందుకే ఎండుమిరపకాయలు వేయట్లేదు. మీరు కావాలంటే కొంచెం నూనె ఎక్కువ వేసుకోవచ్చు. విటమిన్ సి ఎక్కువ ఉంటుంది అంటారు.
రుచికరమైన వాక్కాయ లేదా కలింకాయ పచ్చడి రెడీ అండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you once again for watching my channel.